కరిముఖం పద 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 పద, పద, బండి బండి తాళం తీసుకుని తొందరగా లేకు లేకు.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఏమైందండి, ఏమైంది? అంత కంగారు పడుతున్నారు ఎందుకు?
కంగారుగాదే, happiness happiness happiness.
Over expression.
ఎందుకు అత్తమ్మ అంత హ్యాపీనెస్?
అదంతా కాదే, నీకు చికెన్ బిర్యానీ కావాలా, ఫ్రైడ్ రైస్ కావాలా, ఐస్ క్రీమ్ కావాలా, లేక పిజ్జా బర్గర్ ఏం కావాలో చెప్పు తొందరగా తొందరగా తొందర తొందరగా.
మైసూర్ బజ్జీ, ఓ పెసరట్ ఉప్మా,
ఓ ప్లేట్ ఇడ్లీ, ఓ ప్లేట్ పూరి.
ఇంత జోరులో ఉన్నారు, ఏంటి సంగతి అత్తమ్మ?
క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపి.
అక్క ఉంది ఏంటే, మీ మామయ్య ఊరెళ్ళాడు.
ప్రజలు నిజాన్ని తెలుసుకోవాలి.
అందుకనే మీ మామయ్య ఇంట్లో ఉన్నాడు అనుకో, ఆ కూరండు ఈ కూరండు, అది చెయ్యి ఇది చెయ్యి, నా మైండ్ అంతా దుబ్బేస్తుంది. అందుకే ఈ రోజు ఎంజాయ్ చేద్దాం, బయటికి వెళ్దాం.
పని చేసావు.
ఎందుకంటే నువ్వు బండి నడిపిస్తావు కదా, అందుకే నేను తీసుకుపోతున్నా. కరిమోహన్ నడిపే తొందరగా.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే.